Praise Lord. దేవుని నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్యాన్ని, ఈ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే దేవుడు వేటిని కోరుచూ ఉంటున్నాడు. మనిషి హృదయంలోనిది వేటిని ఆయన కోరుకొనుచూ ఉంటున్నాడు. కీర్తనలు, దావీదు రాసిన కీర్తనలు 37, ఇందులో కొన్ని వచనాలు మనము చూసుకుందాం. చెడ్డవాణిని చూసి నీవు అసహ్యపడకుము. చెడ్డవాణిని చూసి నీవు అసహ్య పడకుము. ఎందుకంటే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు కనుక దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సర పడకుము. దుష్కార్యాలు ఎన్నో చేస్తూ ఉంటారు. మరి చెడ్డవారు ఎన్నో వ్యసన పడుతూ ఉంటారు, వ్యసనముతో ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ వీటిని చూసి నువ్వు మత్సర పడకుము, బాధపడకుము. కనుక వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవుదురు. వారు గడ్డి వలె ఎండిపోవుదురు, జీవము ఉండదు. అసూయ సహనముతోటి ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు వాక్యం ద్వారా, గడ్డి వలె ఎండిపోవును. కనుక యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము. మీరు దేవుని పట్ల నమ్మకముగా ఉన్నట్లయితే మీరు మేలు చేసేవారిగా ఉంటారు. కానీ ఏ వ్యక్తికి కీడు చేయరు, కీడు తలపెట్టరు. కనుక దేవుడు చూస్తూ ఉంటున్నాడు. ఆయనకు తెలియదంటూ విషయము ఏదియో లేదు. ప్రతిదీ ఆయన చూచుచున్నటువంటి దేవుడు. కనుక నీ మీద శత్రువులు నిన్ను ఆటంకపరచినను, నిన్ను ఇబ్బందికి గురి చేసినను, నిన్ను బాధకు గురి చేసినను, నిన్ను దుఃఖపరచినను, దేవుడు అట్టి వారిని ఎండిన గడ్డి వలె తొలగిస్తాను అంటున్నాడు. కనుక ఈ కీర్తనలో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, యెహోవాను బట్టి నీవు సంతోషించుము. నీకు దేవుడున్నాడు కనుక నీవు సంతోషంగా ఉండు, సంతోషించు, దేవుని ఎడల ప్రార్థించు.
నీకున్న సమస్యలన్నీ దేవుడు చూసుకునేటటువంటి ఆయన అయి ఉంటున్నాడు. కనుక నువ్వు బాధపడకు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక దేశమందు నివసించు సత్యము అనుసరించుము. నీవు లోకంలో ఉన్నటువంటి సత్యాన్ని అనుసరించు. నువ్వు ఎవరికి కీడు తలపెట్టకు. సత్యముగా అనుసరించి దేవునిలో నమ్మకముగా జీవించు. నిన్ను ఆటంకపరిచిన వాళ్ళని దేవుడికి అప్పగించు. అది ఆయన పని అయి ఉంటున్నది. కనుక ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు అయి ఉంటున్నాడు. నీ పట్ల ఆయన మంచి కార్యాలను చేసే దేవుడు అయి ఉంటున్నాడు. నిన్ను ఆదుకునే దేవుడు అయి ఉంటున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. ప్రతి విషయంలో కష్టాలు ఎదురీతి, కష్టాలు నష్టాలను ఎదురీతి నడుచుకోవాలి. ఎన్నో సమస్యల ద్వారా మనము అవమానం చెందుతూ ఉంటున్నాము. ఎన్నో బాధల ద్వారా, దుఃఖము ద్వారా అవమానపడుతూ ఉంటున్నాం. ఇది సాతాను క్రియలు. అందుకనే సాతానును దేవుడు ఏ విధముగా గద్దించినాడో అట్టి వారిని ఆ విధముగానే కూలద్రోసే దేవుడై అంటున్నాడు. కనుక నీ మార్గము యెహోవాకు అప్పగించుము. నీ మార్గములన్నిటినీ యెహోవాకు అప్పగించుము. ఆయన నీ ఎత్తు పల్లాలను సరిచేసి నిన్ను సరళమైన మార్గములో ఆయన నడిపించును. సరళమైన మార్గము నీకు దయచేసే దేవుడై ఉంటున్నాడు. ఆయన నీ కార్యములన్నిటినీ నెరవేర్చును. నీ ఉద్దేశ ప్రకారము నువ్వు ఏదైతే తలంచుతూ ఉంటున్నావో వాటన్నిటినీ ఆయన సమకూర్చే దేవుడై ఉంటున్నాడు. వాటిని నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. నువ్వు బాధపడకు అని ధైర్యం ఇచ్చేది ఆయనే. ఏ నరుడు కూడా మనల్ని ధైర్యపరచడు. ఒక్క నిమిషము ధైర్యానికి మనకు శక్తి లభించదు. కానీ దేవుడిచ్చినటువంటి మహాశక్తి ఎంతో బలమైనటువంటిదిగా మనం తలంచుతున్నాం. ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. నీ నీతిని వెలుగు వలె, చూడండి, నువ్వు నీతిగా జీవించు, వెలుగు వలె నిన్ను చేస్తానంటున్నాడు. నిర్దోషత్వమును వెల్లడిపరచుము అంటే మధ్యాహ్నము వలె నీ పట్ల ఉన్న నిర్దోషత్వమును వెల్లడిపరచు. యెహోవా ఎదుట మౌనముగా ఉండుని.
నీ కార్యములను ఆయన చేసే దేవుడు అయి ఉంటున్నాడు. నువ్వు మౌనము వహించుడి, తన మార్గమున వర్ధిల్లు వానిని చూసి వ్యసన పడకుము. తన మార్గాన వెళ్ళే వారిని చూసి నువ్వు వ్యసన పడకుము, బాధపడకుము, నేనున్నా చూసుకుంటా, నాకు అప్పగించుము అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఎంతో మంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు, ఎన్నో విధాలుగా ఆయాసానికి గురైతూ ఉంటారు. లోకము ఒక పోకడ లాంటిది. ఈ లోకంలో ఏమీ కూడా లేదు. సమస్యలు అధికముగా ఉండును. వీటిని జయించమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు నేను జయించిన లోకాన్ని మీరు జయించుడి, అనేక సమస్యలను జయించుడి, నేనున్నా మీకు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. నీ కోపాన్ని మాను, ఆగ్రహాన్ని విడిచిపెట్టు. అంతటి ఆయన కోపగించుకోలేదు, ప్రభువు ఆగ్రహించుకోలేదు, ఆయన మనుషులతో తిరగమళ్ళలేదు. ఆయన ఎంతో సానుకూలంగా జీవించినాడు ఈ లోకంలో. ఆయన మాదిరికరంగా జీవిస్తూ ఉంటున్నామా? ఆయనకు మాదిరికరంగా ఉంటున్నామా? ఏ రీతిగా మనము జీవిస్తూ ఉంటున్నామో అర్థం చేసుకునండి. కనుక వ్యసన పడకము, అది కీడుకే కారణము. దేవుడు అంటున్నాడు, నువ్వు నీ ఆగ్రహము కోపము నీ కీడుకే కారణం. దాని ద్వారా కీడు సంభవించును, కానీ దాని ద్వారా నీకు సంతోషం ఉండదు. దాని ద్వారా నువ్వు ఎంతగానో నలిగి కృషిస్తూ ఉంటావు. అది నిన్ను స్థిరంగా ఉండనీయదు. నీ వ్యసనానికి ఎంతో కృంగదీసేదిగా ఉంటున్నది. మనం లోకంలో చూస్తూ ఉంటున్నాం, ధనము కోసము డబ్బు కోసము ఎన్నో కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలో దోచుకోవడమే తప్ప, బిడ్డలను ఎంతగానో హింసించడమే తప్ప, బిడ్డలను ఎంతగానో బాధకు గురి చేసడమే తప్ప, దాని వెనక కారణము డబ్బులు. మీరు డబ్బు కట్టండి, మంచి ఉన్నతమైన స్థితిలో ర్యాంకులు వచ్చును అని మనుషుల్ని మగ్గపెట్టుచు అనేక రీతులుగా జోబులు కొల్లగొట్టేటటువంటి అనేకమైనటువంటి వారు లోకంలో చూస్తూ ఉంటున్నాం. అలాంటి వారికి, పేదవారికి చదువు ఎంతో దూరం అయిపోతూ ఉంటున్నది. లక్షలు కట్టలేక ఎన్నో రీతులుగా వ్యసనాలకు బానిసలైపోతూ కృంగిపోతున్నటువంటి కుటుంబాలను కూడా మనం చూస్తూ ఉంటున్నాం. డబ్బు లేక మధ్యలోనే ఆగిపోయిన చదువులు, తల్లిదండ్రులు కూలి పని చేస్తూ పొలం పనులు చేస్తూ చదివించలేక వెనుకబడిపోయినటువంటి కుటుంబాలను చూస్తూనే ఉంటున్నాం. కానీ ఈ దినాలలో ఘోరమైనటువంటి పరిస్థితులలో జీవిస్తూ ఉంటున్నాం. సహనము కోల్పోతూ ఉంటున్నారు. ధనము ఆశపడుతూ మనుషుల్ని చదువుకు దూరము చేస్తూ ఎన్నో రీతిలుగా అడ్డదారులతో నడిపిస్తూ ఉంటున్నారు. ఎంతో మందిని చూసినప్పుడు మరి బాధకు గురి వేస్తూ ఉంటున్నది. అలాంటి పరిపాలనలో మనము జీవిస్తూ ఉంటున్నాము. కనుక దేవుడు అంటున్నాడు, నువ్వు కీడు, ఎవరైతే కీడు తలపెడతారో అట్టి వారిని నిర్మూలము చేస్తానంటున్నాడు. నిర్మూలము చేస్తాం. యెహోవాను కనిపెట్టి వారు దేశమును స్వతంత్రించుకొందురు. యెహోవా కనిపెట్టువారు, దేవుణ్ణి కనిపెట్టుకొని ఉండుడి. అలాంటి బిడ్డలందరూ మీరు దేశంను స్వతంత్రించుకుందరు. పేదరికంలో ఎంతో మంది ప్రజలు ఉంటున్నారు. ఆహారము లేనటువంటి వారు ఎంతో మంది జీవిస్తూ వారి వారి జీవితాలను జీవించలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటున్నారు. ఇదేనా సరైనటువంటి పాలకులు? దోచుకోవడము తప్పనిచ్చి మరొక మార్గము తెలియదంట వారికి. అందునిమిత్తమే దేవుడు అంటున్నాడు, చెడ్డవారిని చూసి అసహ్యించుకు వారిని నేను గడ్డి పూసవలె నేను వారిని తొలగించి వేస్తానంటున్నాడు. అంటే వారిని తొలగించి వేస్తానంటున్నాడు. గడ్డి ఎట్లా కొట్టుకొని పోతుందో అలాంటి స్థితి వారికి నేను కలుగజేస్తానంటున్నాడు. కనుకనే ఇక కొంతకాలము మట్టుకే భక్తిహీనులు ఈ లోకములో నివసించుదురు. కొంత మట్టుకే, కొంతకాలము మట్టుకే భక్తిహీనులు ఈ లోకములో జీవించుదురు. తరువాత వారి స్థలము వారికే తెలియదు. వారి స్థలమును జాగ్రత్తగా మనము పరిశీలించినప్పటికీ వారు కనపడకపోవుదురు. భక్తిహీనులు ఎంతో మంది ఉంటున్నారు. దోపుడు సొమ్ముతో బ్రతికే వాళ్ళు. అట్టి వారినందరినీ దేవుడు ఏరి పడివేస్తానంటున్నాడు. నమ్ముకొని జీవించుడి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నమ్మకము ఎక్కడా? ఈ లోకములో నమ్మకం లేని జీవితం, కఠినమైన జీవితము.
జీవిస్తూ ఉంటున్నారు. దోచుకున్నోడికి దోచుకున్నంత అన్నట్లుగా పేదరికంలో ఉన్న వారిని ఎవ్వరు కూడా కనికరించటలేదు. కనుకనే అట్టి వారికి కొరకై నేను వచ్చి ఉన్నా, అట్టి వారిని నేను తొలగిస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వారు కనపడకపోవుదురు అంటే వారిని నిర్మూలన చేసేది దేవుడు అయి ఉంటున్నాడు. కనుక బహుక్షేమము కలిగి సుఖించెదరు. అట్టి వారిని తొలగించినప్పుడు మీరు బహు సుఖంగా జీవిస్తారు. ఎవరండి? పేదవారు. ఇంకా కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు. ఇంకా కొంతకాలానికి భక్తిహీనులందరినీ కూడా తుడిచిపెట్టి వేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎంతవరకు భక్తిహీనులు భక్తితో పరిపాలిస్తూ, భక్తితో మాట్లాడుతూ, భక్తితోనే మోసం చేసినటువంటి ఈ పరిపాలనలో దేవుడు ఎన్నో చూసి ఉంటున్నాడు. కనుకనే ఎక్కడ ఎక్కడ వరకు అణిచివేయాలన్నా అక్కడి వరకు పాతాళానికి దిగజారు వరకు అణిచివేస్తూ ఉంటున్నాడు. కనుకనే వారి స్థలములు జాగ్రత్తగా పరిశీలించిన కనపడవు. అట్టి వారిని ఒక మాట తప్పిదమ్ము చేస్తూ అనేక అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. వారి స్థలము వారికి దక్కదు. మనము ఎక్కడా చూడనవసరం లేదు, లోకంలోనే చూస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్కరి జీవించే జీవిత విధానం కష్టాలు, బాధలు, నష్టాలు బాధపడుతూ ఉంటున్నారు. అందుకోసమే దేవుడు అంటున్నాడు కదా, మరి ఎంతో మంది నాకు ఎదురీతి నన్ను ఎంతో మంది అణిసివేసినప్పటికీ, నన్ను ఎంతో మంది దూషించినప్పటికీ, నేను ఒంటరిగా ఉన్నటువంటి ఆంధ్ర సీఎం, దేవుడు ఒక్కడ నా పక్షాన ఉంటే చాలు అని దేవుని మాట అక్కడ మాట్లాడిన విధానాన్ని బట్టి దేవుడు ఆశీర్వదించినాడు. చూడండి, ధైర్యముతోటి దేవుణ్ణి నా ప్రార్థన ఒక్కటే దేవుడు ఆలకిస్తాడన్నాడు. అది ధైర్యము కలిగి దేవుణ్ణి నువ్వు ఎంతమంది ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ దేవుడు నిలబెట్టిన దేవుడుగా మనం చూస్తూ ఉంటున్నాం. అది ధైర్యం అంటే దేవుని పట్ల ధైర్య సాహసం కలిగి జీవించాలి. కనుకనే మరలా సమయంలో కూడా అతనికే మరి సీఎంగా పదవి దక్కించుకున్నట్లు కూడా మనం చూస్తున్నాం. దేవుని వాక్కు ఎప్పుడు కూడా తప్పిపోదు.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే ఆ మాట ఎంత దూరము పోతున్నదో. నీలో ఆత్మ ఉన్న ఎడల ఆత్మ ద్వారా అనేకమైనటువంటి వ్యక్తులకు ఆత్మ మరి వారి హృదయములతో మాట్లాడును. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా నీ ఆత్మ నీలో నుండి పలికించును. అది జాగ్రత్తగా ఎంచుకో. కనుక దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమముగా ఉందురు. పాలకుడు మంచివాడైనట్లయితే అన్నీ సంతోషకరంగా ఉంటాయి. కనుక భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేయుదురు. భక్తిహీనులు మరి నీతిమంతుల మీద దురాలోచనలు చేయుదురు. వాణ్ణి చంపుదామా, వాణ్ణి తీసేద్దామా, వానికి వెన్నుపోటు పొడుద్దామా, లేదా వాణ్ణి ఏ రీతిగానైనా త్రొక్కివేయాలన్నటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కనుక అటువంటి వారిని కూడా నేను చూసుకుంటా. కనుక కొంతమంది వారిని చూసి పండ్లు కొరుకుదురు. కొంతమంది ఏం చేస్తారంటే వారిని చూసి మరి ఓపిక లేకుండా పండ్లు కొరుకుదురు అని వాక్యంలో రాయబడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. వారు కాలము వచ్చుచుండగా వచ్చుచుండుట దేవుడు చూచుచున్నాడు. అట్టి వారికి కాలము సమయము వచ్చును, ఆ సమయములో వారు ఉండరు. దేవుడు అదే చూస్తూ ఉంటున్నాడు. వారికి కూడా ఒక కాలాన్ని ఉంచి ఉన్నాడు దేవుడు. అట్టి వారిని నేను త్రోసివేస్తానన్నాడు. నువ్వు క్రైస్తవుడు అయితే క్రైస్తవుడుగానే ఉండు, నువ్వు భయపడకు, ధైర్యముగా జీవించు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వాక్యము ద్వారా అన్ని రీతులుగా మనకు ఆయన అనుగ్రహిస్తూనే ఉంటున్నాడు. కనుక దేవుడు చూచుచున్నాడు. ఆ కాలము వచ్చినంత వరకు కూడా దేవుడు చూస్తూ ఉంటున్నాడు. అట్టి వారికి తగిన శిక్ష కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై, దీనులు దరిద్రులు ఉన్నారు, వారిని పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని, వాళ్ళు యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై వారిని చంపివేస్తారు. యథార్థంగా జీవించలేరు ఈ లోకంలో. నిజం మాట్లాడిన అబద్ధంగానే ఎంచుతూ ఉంటారు. అలాంటి వారిని చంపుటకై దేవుడు అంటున్నాడు, భక్తిహీనులు కత్తి దూసుదురు.
విల్లు వెక్కపెట్టుదురు, విల్లు వెక్కుపెట్టుదురు, కత్తి దూసుదురు, ఇంకా ఇంకా ఎన్నో కార్యాలు చేస్తారు. కానీ నేను అట్టి వారి కోసమే ఎదురు చూస్తున్నా అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అట్టి వారిని అణిసివేయుటకును, అట్టి వారిని కూలదోయుటకును దేవుడు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. దేవుని పట్ల నమ్మకము ఉన్నదా? దేవుని పట్ల విశ్వాసంగా ప్రవర్తిస్తున్నావా? నీ ఆశలను లోకములో ఉన్నటువంటి ఆశలను తొలగించు. దేనికి నువ్వు ఆశపడకు. వారి కత్తి వారి హృదయములోనే దూసుకొని పోవును. ఎవరైతే నీచముగా ప్రవర్తిస్తూ ఉంటారో, ఇతరుల మీద వ్యసనముతోటి ప్రయోగం చేస్తుంటారో, ఇతరులను కూలగొట్టాలా పడగొట్టాలని చూస్తూ ఉంటారో, ఆ కత్తి వారికే అది దూషించును. అంటే వారి హృదయములోనే దూరును. నిజమే, దేవుడు ఎవరికి ఏ కొలత ఉంటుందో అదే కొలత దేవుడు కొలుస్తూ ఉంటాడు. కనుక వారి విల్లు విరవబడును, వారి విల్లు ఎక్కుపెట్టుదురు, వారి విల్లును నేను విరుచేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు. కనుక నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నీతిమంతుగా జీవించి ఉన్నట్లయితే నీకు యెహోవాయే సంరక్షకుడు. ఆయన నిన్ను ఎల్లప్పుడూ సంరక్షణ, ఆయన కాపుదలలో నిన్ను భద్రపరిచే దేవుడు అయి అంటున్నాడు. నీ నోటిని నీ అదుపులో ఉంచుకొనుము, నీ నోటిని దుర్భాషలాడకుము, నీ నోటి యందు ఉన్నటువంటి ఆ యొక్క మాటలను పెల్లగించుటకు విరగొట్టుటకు నేను వచ్చి ఉన్నాను. అందుకోసమే దేవుడు చూసుతున్నా ఆ కాలము వచ్చే వరకు చూస్తా, ఆ కాలము వచ్చినప్పుడు మిమ్మల్ని నేను ఏ రీతిగా చేస్తానో ఆ రీతిగా చేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుతూ ఉంటున్నాడు. నిర్దోషుల చర్యలను గుర్తిస్తూ ఉంటున్నాడు. వారు ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు. రోడ్ల మీద అడుక్కొని తింటున్నప్పటికీ కూడా వారిని తన్ని తరిమేసే వారు కూడా నీచమైనటువంటి వారు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. బిచ్చగాళ్ళను కూడా రోడ్ల పక్కన ఉంచరు. ఎందుకంటే అడుక్కు తినేది కూడా వారికి ఒక బాధకరం. ఎందుకంటే ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ అడుక్కొని తినుటకు కూడా మరి స్థితి లేనటువంటి దౌర్భాగ్య స్థితి. కనుక అటు వారిని కూడా తోలి పడివేస్తూ ఉంటారు.
ఎంత మహా కష్టమైనటువంటి ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటున్నాం. వారి శ్వాసము సదాకాలము నిలుచును. మరి నిర్దోషుల యొక్క వారు సదాకాలము నిలుచుదురు. కనుకనే దేవుడు అంటున్నాడు కదా, ఆపత్కాలమందు వారు సిగ్గునందుదురు, భక్తిహీనులు నశించిపోవుదురు. ఆపత్కాలమందు వారు సిగ్గునందుదురు. ఆ సమయం వచ్చినప్పుడు, ఆ గడి వచ్చినప్పుడు సిగ్గునందుదురు. కనుక భక్తిహీనులు నశించి పోదురు. మరి భక్తి లేని జీవితము వ్యర్థమే. నువ్వు ఎంతగా దేవుణ్ణి మొరపెట్టినప్పటికీ, నువ్వు ఎంతగా ప్రార్థించినప్పటికీ నీ ప్రార్థనలో సరైనటువంటి ఆత్మీయత లేనప్పుడు అది వ్యర్థమే అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలో మనము జాగ్రత్త కలిగి నడుచుకొనుటకు, పేదలను మనము ప్రేమించలాగన, వారికి అండగా సహాయము చేసే వారిగా మరి ఉండేది మనము దేవునితో సావాసము కలిగి ఉంటున్నాము. కనుక మంచి తలంపులు, ఆశలతోటి మరి అటు వారికి మనము సహాయకులుగా ఉండాలి. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, ఈ లోకంలో ప్రతి విషయంలోనూ నువ్వు చూస్తూ నా ప్రభువా, ఎన్నో విషయాలు, ఎన్నో ఆటంకాలు ఈ లోకంలో జరుగుతున్నప్పటికీ అసూయలు, పగలు, ద్వేషములు, కుట్రలతోటి నా ప్రభువా ఎంతో మంది కత్తి దూస్తూ విల్లు విగ్గు పెట్టుచు నా ప్రభువా, ఎంతో మంది రోడ్లలో నా తండ్రి ఎన్నో రీతులుగా నా ప్రభువా అపాయ స్థితులలో నా ప్రభువా ఇతరులను హాని కలిగించేటటువంటి ప్రతి ఒక్క బిడ్డను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. వారిలో భయము, భక్తి, మరి నమ్మకము, విశ్వాసము కోల్పోతూ ఉంటున్నారు. కనుక నా ప్రభువా, ఆ సమయం వచ్చినప్పుడు, ఆ దినం వచ్చినప్పుడు నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అన్నటువంటి దేవుడిని కనుక ఆ సమయంలో ఏ భక్తి హీనుడు కూడా లేకుండా తుడిచివేస్తాను, ఎండిన గడ్డి వలె వారిని నశింపజేస్తానని మాట్లాడినటువంటి దేవుడవి కనుక ప్రభువా, నీ పట్ల మంచి ఆదరణ, ప్రేమను పొందుకొనుచు ఈ జీవితంలో ఏ విధంగా జీవించాలనో ప్రతి ఒక్క బిడ్డకును నేర్పించి ప్రతి విషయంలో ముందడుగు వేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి సమయమందు, ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్కరిని వాక్యాన్ని ధ్యానిస్తూ నీ వాక్యము చూస్తూ అనేకులు ప్రభువా వారి హృదయాలను మారునట్లు, వారి తలంపులు, వారి ఆలోచనలు, వారి నీ ఆత్మతో వారిని నింపమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. వారి కుటుంబ సమస్యలు తొలగించండి, అనారోగ్య స్థితిలో ఉన్న వారిని బాగు చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్కరు దూరదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించండి. ఆపత్కాలంలో నా ప్రభు ఆదుకునే దేవుడివి కనుక ప్రతి ఆపదల యందు ప్రతి దేశాలలో యుద్ధాలు జరుగుతూ ఉంటుండగా అటు వాటిని నిలిపివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నా. దాని ద్వారా ఎంతో ప్రజలు నా తండ్రి మరణిస్తూ అనేకమైనటువంటి అపాయాలలో నా ప్రభు కృంగిపోవచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ఆదరించమని ప్రార్థిస్తుంటాను. నువ్వు ఇచ్చే సమయాలను దినాలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చేసుకుంటూ నా ప్రభు రాబో దినములో నీవే మాతో ఉండి మహిమపరుస్తూ నా ప్రభు ఆశీర్వాదకరముగా మారునట్లు నీ సువార్త సేవను అంచెలంచెలుగా ఎదుగులాగున దీవించి ఆశీర్వదించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యమే విన్న ప్రతి ఒక్క బిడ్డ సబ్స్క్రైబ్ చేసుకోమని, ప్రతి విషయంలోనూ ఇతరులకు షేర్ చేయమని మరొకసారి మీ అందరి గురించి ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.